నమస్తే, PMC ప్రేక్షకులకి ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ Vanaja Ramisetti, Vedic nutritionist, cancer recovery support specialist. ఎందుకంటే ముందు కొన్ని ఎపిసోడ్స్లో మనము సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకున్నాం. అంటే ఇండియన్ సూపర్ ఫుడ్స్, మన దగ్గర ఇండియాలో దొరికే సూపర్ ఫుడ్స్. ఎందుకంటే చాలా మటుకు మనం అవన్నీ మర్చిపోయాం సూపర్ ఫుడ్స్ని. ఈరోజు ఏంటంటే కొన్ని ఫుడ్స్ని అసలు మనం అంటే న్యాచురల్గా అవి తినడం కానీ, వాటిని రెగ్యులర్గా మనం కొనుక్కోవడం కానీ, ఒకవేళ అవి ఉన్నా మనకు తెలిసిన వాటిని ఇగ్నోర్ చేసేయడం జరుగుతుంది. సూపర్ ఫుడ్స్ అని ఎందుకన్నానంటే వాటి వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా సూపర్ ఫుడ్స్ కానీ, సూపర్ ఫ్రూట్స్ కానీ, సూపర్ పల్సెస్ కానీ ఇవన్నీ అన్నమాట చాలా ఉన్నాయి మనకు తెలిసినవి, తెలవనివి. అయితే మనకు తెలవని వాటి గురించి అంటే మనకు ఏవో అపోహల వల్ల వాటిని తినము, లేకపోతే ఎందుకులే తినడము, లేకపోతే దాని న్యూట్రిషనల్ వాల్యూస్ తెలవకుండా మనం చాలా ఫుడ్స్ని ఇగ్నోర్ చేసేసి ఒకవేళ ఆ సీజన్లో ఆ ఫ్రూట్స్ వచ్చినా మనం కొనుక్కోకుండా వదిలేసి వచ్చేస్తాం. ఎందుకు తినాలి, దానివల్ల గొంతు నొప్పి వస్తుంది, దగ్గు వస్తుంది, దానివల్ల జ్వరం వస్తుంది, లేకపోతే వాతం చేస్తుంది, ఇట్లాంటివన్నీ రకరకాల అపోహలతోటి మనం ఏం చేస్తాం, మనం ఏవైతే సూపర్ ఫుడ్స్ తినాలో అవి తినకుండా మనం ఇగ్నోర్ చేసేస్తున్నాం. అయితే ఇట్లాంటి వాటిలో ఒక లాస్ట్ టైం మనం కొన్ని సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు మనం మాట్లాడుకునే సూపర్ ఫ్రూట్ ఏంటంటే ఇండియాలో అన్నిటికంటే పెద్ద ఫ్రూట్ అని అనొచ్చు దాన్ని. అంటే ఒక్కొక్క కాయ ఎంత పెద్దదంటే 70 kgs the biggest. అంటే ఒక చెట్టుకి ఒక 10 కాయలు ఉంటే ఒక్కొక్క కాయ 15, 20 కేజీలు, 70 కేజీలు, అంటే లార్జెస్ట్ ఫ్రూట్ అని అంటారు. ఇదేంటంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది, పనసకాయ అంటే జాక్ ఫ్రూట్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో పనసకాయ. Okay, this is one of the super foods అనమాట. మన ఇండియాలో దొరికే సూపర్ ఫుడ్స్లో ఇదొక ఇంపార్టెంట్ ఫ్రూట్. దీన్ని చాలామంది ఆ సీజన్లో దొరికినా మనం తెచ్చుకోము, ఎందుకంటే మనకి షుగర్ వచ్చేస్తుంది, ఎక్కువ తీగ ఉంటుంది, అది బరువుగా ఉంటుంది, అది తీసుకొచ్చిన తర్వాత దాన్ని కోయడం ఒక పెద్ద ప్రాసెస్, దాన్ని క్లీన్ చేయడం ఒక పెద్ద ప్రాసెస్. ఇలా అనుకొని ఏం చేస్తాం మనం, ఒకవేళ పిల్లలకి ఓన్లీ వాళ్ళ స్కూల్స్లో చెప్పడం తప్పిస్తే జాక్ ఫ్రూట్ అని వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు రియల్గా జాక్ ఫ్రూట్ ఎలా కనపడుతుంది అంటే పనసకాయ ఎలా ఉంటుంది, దాని టేస్ట్ ఎలాగా ఉంటుంది, ఇవన్నీ తెలియదు అనమాట చాలామంది పిల్లలకి.
ఒకవేళ మనం చూపించినా దాని టేస్ట్ ఎలా ఉంటుందని అడిగేస్తున్నారు. అయితే ఇట్లా ఉన్నప్పుడు ఈ సూపర్ ఫ్రూట్ని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్, మనం ఎందుకు జాక్ ఫ్రూట్ పనసకాయ రెగ్యులర్గా మన ఫుడ్లో యూస్ చేయాలనేది ఈరోజు మాట్లాడుకుందాం. ఇందాక చెప్పినట్టుగా అంత పెద్ద ఫ్రూట్ అంటే 70 కేజీల ఫ్రూట్ ఒక చెట్టుకి అలా ఉంటుంది అంటే చాలా, అంటే నార్మల్గా అంత చెట్టు ఒక అంత బరువుని ఎలా మేనేజ్ చేస్తుంది అనే ఒక ఆలోచన అందరికీ రావచ్చు. కానీ ఏంటంటే ఎప్పుడైనా పనసకాయలు మనం కొన్నప్పుడు అయితే దాని కేజీస్ చూసినట్టు 5-10 కేజీస్ అంతంత పెద్ద పెద్దవి ఉంటా ఉంటాయి. అయితే అది తీసుకొచ్చినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ వేరే, అంటే అది that is rich in fibre and పనసకాయతోటి ఉండే మల్టిపుల్ బెనిఫిట్స్ అనమాట. అంటే దానికి ఉండే రకరకాల బెనిఫిట్స్లో అంటే అది తీసుకొచ్చినప్పుడు దాన్ని ప్రతి ఒక్క పార్ట్ తోటి మనం ఏదో ఒకటి యూస్ చేయొచ్చు. అయితే ఈ jackfruit rich in carotene అంటే ఏంటంటే పనసకాయ చాలామందికి మనం చూస్తూ ఉంటాం మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది ఒక వయసు వచ్చిన తర్వాత. ఇది రెగ్యులర్గా మనం ఏదో అనుకొని ఇది మానేసే కంటే అది సీజనల్గా వచ్చినప్పుడు అది తింటూ దాన్ని ఎలాగ మనం నిల్వ ఉంచుకోవచ్చు, దాన్ని ఎలాగా అంటే రకరకాలుగా మన ఫుడ్స్లో ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అని మీరు తెలిస్తే మీరు ఖచ్చితంగా అది దాన్ని ఇష్టపడి మరీ తింటారు. అయితే దీనికి ఫస్ట్ చాలామందికి మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది ఒక ఏజ్ తర్వాత కానీ, లేకపోతే పిల్లలకి కొంచెం చదివింది తొందరగా మర్చిపోవడం ఇలా ఉన్నప్పుడు ఏంటంటే రెగ్యులర్గా ఈ పనసకాయలతో చేసిన రకరకాలు ఉంటాయి. అంటే ఇంకా చెప్పుకుందాం మనం ఏమేమి తయారు చేయొచ్చు అంటే ఆ ఫ్రూట్ని ఎన్ని రకాలుగా వాడవచ్చు అంటే పనసపొట్టుతోటి కూర కానీ, పనసపొట్టుతో చారులు ఇలాంటివన్నీ మన పాతకాలంలో చేసేవాళ్ళు. అది కట్ చేసే ముందే ప్రాసెస్ అనమాట. పనసకాయ ఇంటికి వచ్చింది అంటే అది పెద్ద, అంటే కట్ చేయడానికి ఒక ఇద్దరు ముగ్గురు కావాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే దాని క్లీనింగ్ ప్రాసెస్ ఆఫ్ కోర్స్ అది క్లీనింగ్ ప్రాసెస్ చాలా పెద్దదని మనం వెళ్ళి రెడీగా బయట రెడీమేడ్గా వెళ్ళి కొనుక్కుంటాం. అయితే ఎవరైతే మనకు అమ్ముతారో వాళ్ళు మనకు పనస తొనలు అమ్మేసి మిగతావన్నీ వాళ్ళు ఏం పాడేరు, దాంతో పనస పొట్టు తయారు చేస్తారు. లేకపోతే ఆ గింజలతోటి ఇప్పుడు మనం పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో పనస గింజల బిర్యానీ అని, పనస గింజలతోటి కూరలు చేయడం అని కానీ, ఇప్పుడు లేటెస్ట్గా ఒక స్టార్టప్ ఒకటి స్టార్ట్ చేశారన్నమాట ఈ పనస గింజల పొడి. అంటే ఇప్పుడు లేటెస్ట్గా కనుక్కునే అంటే చాలామందికి ఒక అపోహ ఏంటంటే పనసకాయలు కానీ పనస గింజలు కానీ తినేస్తే మనకి Diabetes వచ్చేస్తుంది, లేకపోతే షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతాయి ఇవన్నీ అని చాలామంది అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా కనుక్కున్నది ఏంటంటే పనస గింజలతోటి చేసే పౌడర్, అంటే అది ఆల్మోస్ట్ గోధుమ పిండిలాగా ఉంటుంది. దాంతో కానీ ఆ పౌడర్ని మనం రెగ్యులర్గా చేసుకునే రోటీస్లో 1-2 స్పూన్స్ అది వేసుకొని తింటే మనకి షుగర్ Diabetes తగ్గుతుంది దానివల్ల. అయితే ఇది కేరళలో ఒక ఆయన ఇది స్టార్టప్ లాగా తయారు చేసి దానికి కావాల్సిన అప్రూవల్స్ చేసుకొని ఇది ఒక పెద్ద ప్రాసెసింగ్ అనమాట. ఇప్పుడు ఈ పిండి తయారు చేయడం అనేది ఒక పెద్ద ఆర్గనైజేషన్, జాక్ ఫ్రూట్ పౌడర్ అని అమ్ముతున్నారు. సో ఇది ఖచ్చితంగా అంటే ఇప్పుడు దీని బెనిఫిట్ తెలిసిన తర్వాత Diabetes ఎవరైతే ఉన్నారో, Diabetes పేషెంట్స్ ఎవరికైతే రెగ్యులర్గా ఇన్సులిన్స్ మీద కానీ రెగ్యులర్గా మెడిసిన్స్ ఎవరైతే వాడుతున్నారో ఈ జాక్ ఫ్రూట్ పౌడర్ని మీరు తెచ్చుకొని మీరు రోజు తినే కూరలో కానీ లేకపోతే రోటీలో కానీ కలుపుకొని, పూరి, దోశ దేంట్లో అన్నా మీరు కలుపుకొని, అంటే ఆ పౌడర్ మీకు మీ బాడీలోకి వెళ్ళాలి. ఇది ఒకటి డైలీ ఒకటి Diabetes వాళ్ళు రెగ్యులర్గా తినొచ్చు. అండ్ స్పెషల్లీ ఏంటంటే Diabetes వచ్చిన తర్వాత మనం చాలామందిలో చూసింది ఏంటంటే వాళ్ళకి ఈ ఫోర్ హెడ్ పార్ట్ కానీ, పెదాల చుట్టూరు కానీ, ఈ సైడ్స్లో అంతా కాస్త డిస్కలరేషన్ అయిపోతుంది, నల్లగా కనిపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది వీళ్ళకి Diabetes ఉంది అని. ఎందుకంటే మరీ అంత బ్లాక్గా అయిపోతుంది అనమాట వాళ్ళకి ముఖం మీద కొంచెం, అంటే అది ఈ షుగర్ ఫ్లక్చుయేషన్ వల్ల వాళ్ళకి స్కిన్లో చేంజెస్ వచ్చేస్తాయి. సో ఇలాంటి చేంజెస్ ఇవన్నీ రాకుండా ఉండడానికి, అది తగ్గడానికి మీరు ఎక్కువగా మీరు తినే ఫుడ్లో ఈ జాక్ ఫ్రూట్స్ని యాడ్ చేయొచ్చు. అంటే అది సీజనల్గా వచ్చినప్పుడు పనసకాయలు తినండి. అండ్ దానితో వచ్చే గింజల్ని నిల్వ ఉంచుకోవచ్చు యాక్చువల్గా మనం. ఎందుకంటే దాంతో కూర కానీ, బిర్యానీ కానీ, పనస పొట్టు అంటే ఆ సీజన్లో వచ్చినప్పుడు మనం ఎంత రెగ్యులర్గా తింటే మనకి అంత Health అంత ఇంప్రూవ్ అవుతుంది. అదే కాకుండా మనం చూసినట్టయితే మనము ఊర్లో కానీ ఎక్కడైనా వెళ్తే, మన ఎస్పెషల్లీ ఈ కేరళ ఇటువైపు వెళ్తే మనకి పనస ఆకులో ఇడ్లీ అని, పనస ఆకులో దోశ అని కానీ, లేకపోతే అందులో స్టీమ్ చేసి కొన్ని వంటలు ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అని, ఆకులో ఉన్న న్యూట్రియంట్స్, పనసకాయతో పాటు పనస ఆకులు కూడా చాలా, ఎస్పెషల్లీ వినాయక చవితి అలా వచ్చినప్పుడు మనం వినాయకుడికి దాంట్లో ఇడ్లీ తయారు చేసి పెడతాం. ఓకే, ఎందుకంటే దాంట్లో ఉన్న Health బెనిఫిట్స్ అట్లా ఉంటాయి కాబట్టి ఇవి పల్లెటూరులోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనకి అది స్పెషల్ డిష్ అనమాట, పనసాకుల్లో తయారు చేయడం ఇడ్లీలు కానీ దోశ ఇలాంటివన్నీ. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పనసకాయ కానీ అది మీరు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, అంటే దానికి ఏం ఏజ్ రెస్ట్రిక్షను, మనం తినకూడదు దానివల్ల డౌట్స్ ఇలాంటివన్నీ పెట్టుకో. ఎందుకంటే నేను ఎలా చెప్పినట్టు మనం ఉన్న ప్రతి ఒక్క ఇండియన్ సూపర్ ఫుడ్ని అంటే అది మరుగున పడిపోయింది అంటాం, అలా అయిపోతుంది అనమాట చాలా వరకు చాలా ఫుడ్స్. అలాగే మనకి మళ్ళీ అది ఎవరో తెచ్చి రీఇంట్రడ్యూస్ చేసి బయట నుంచి ఎవరో దానికోసం ఒక రీసెర్చ్ చేసి ఒక సైంటిస్టులు వచ్చి దీనివల్ల ఇవి బెనిఫిట్స్ అంటే మళ్ళీ దాని గురించి మనం వెళ్ళి మార్కెట్లో వెళ్ళి కొనుక్కోవడం అంటే ఎక్కువ, అంటే మనకి ఈజీగా దొరికినప్పుడు మనం దాన్ని ఎప్పుడు వాల్యూ చేయం. దాన్ని ఎవరో వచ్చి చెప్పినప్పుడు మనకి అబ్బా దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని తెలుసుకొని అది తెచ్చి మళ్ళీ మనం రెగ్యులర్గా అది తినడం స్టార్ట్ చేస్తాం. సో నా సజెషన్ ఏంటంటే ఈ ఇండియన్ సూపర్ ఫుడ్ని రెగ్యులర్గా మీ పిల్లలకి కానీ మీరు ఇంట్లో అందరూ రెగ్యులర్గా యూజ్ చేసి తిన్నప్పుడు దానివల్ల వచ్చే Health బెనిఫిట్స్ కానీ, సో ఇదొక్కటి మీరు ఖచ్చితంగా దానివల్ల మీరు ఆలోచించాల్సింది ఏం లేదు, ఇది తింటే ప్రాబ్లం అవుతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి రావు. కాకపోతే యాజ్ యూజువల్ వేదిక్ న్యూట్రిషన్లో చెప్పేది ఏంటంటే మితంగా తినడం అందరికీ మంచిది. ఏ క్వాంటిటీ ఏ ఫుడ్ అయినా కానీ ఎంత లిమిటెడ్గా తింటే మనకి హెల్త్కి అంత బాగుంటుంది. సో రెగ్యులర్గా మీ ఫుడ్లో సీజనల్ ఫ్రూట్, జాక్ ఫ్రూట్ ఖచ్చితంగా యాడ్ చేయండి. పనసకాయ దేంట్లో it is rich in protein, rich in calcium, gluten free, దీనివల్ల మీకు బ్లోటింగ్ ఇలాంటివి ఉండవు. అండ్ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఇందులో ఎక్కువగా అన్నమాట. చాలా యాంటీ ఏజింగ్ అంటే అది తింటే మీకు ఈ స్కిన్లో వ్రింకిల్స్ రావడం కానీ, లేకపోతే ఇలాంటి ముడతలు పడిపోవడం, డల్ స్కిన్ ఇలాంటివన్నిటి నుంచి బయటకు రావాలి.
హై ఇన్ ప్రోటీన్ ఏంటంటే మీకు వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. Gluten free, it's vegan food అంటారు కదా. ఇప్పుడు మనం ఎక్కువ చాలామంది Vegan డైట్స్ అన్నీ చూస్తున్నారు. మీరు ఒకవేళ Vegan డైట్ చూసేటట్టయితే ఈ పనస గింజలు కానీ పనసకాయలు ఇవి రెగ్యులర్గా మీ ఫుడ్లో యాడ్ చేయండి. దాని గింజలు తెచ్చి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు కర్రీస్ చేసుకోవడం కానీ, దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసి మీ ఫుడ్లో యాడ్ చేసుకుంటున్నప్పుడు దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అనమాట. ఇన్ని రకరకాల అంటే మల్టిపుల్ బెనిఫిట్స్, అంటే చాలా బెనిఫిట్స్ దాంట్లో విటమిన్స్ కానీ మినరల్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఇన్ని రకరకాల ఇన్ని పోషక విలువలు ఉన్నాయి ఈ ఫ్రూట్ని ఒక్కదాన్ని మీరు రెగ్యులర్గా తినడం అలవాటు చేసుకోండి. ఈరోజు ప్రోగ్రాంలో మనం ఇంకొక సూపర్ ఫుడ్ గురించి తెలుసుకుందాం, ఇండియన్ సూపర్ ఫుడ్ గురించి. మనకు దొరికే అన్ని ఆకుకూరలు లైక్ పాలకూర, తోటకూర, మెంతుకూర, లేకపోతే పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ మనం తెచ్చుకుంటూ ఉంటాం. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ చాలా మన ఆరోగ్యానికి మంచిది అని తెచ్చుకుంటాం. అయితే కొన్ని కారణాల వల్ల మనం ఒక ఆకును తినడానికి చాలా ఆలోచిస్తాం. ఇది తింటే వేడి చేస్తుంది, ఇది తింటే వాతం చేస్తుంది, ఇది తింటే ఇంకేదో అవుతుంది అనేసి మనం చాలామంది అవాయిడ్ చేసేస్తారు. ఆ అవాయిడ్ చేసే వాటిల్లో అంటే అందరికీ ఈ ఇష్టమైన ఆకే, కానీ ఏంటంటే చాలామంది ఏవేవో రకరకాల అంటే దాని గురించి తెలవని వాళ్ళు అది తినడం ఆపేస్తారు. తెలిసిన తర్వాత ఖచ్చితంగా అది తెచ్చి యూస్ చేస్తారు. గోంగూర. ఓకే, ఆ గోంగూరని ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా యూస్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇది ఎక్కడో అంటే మన కంట్రీలో కంటే కూడా యూఎస్లో వాటిలో ఏం చేశారంటే దీంతో డీటాక్స్ టీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఈ గోంగూరతోటి రోజులా టీ అంటారు. అంటే ఇది ఒక మందారం ఫ్యామిలీకే సంబంధించిన ఒక ప్లాంట్ ఈ గోంగూర కూడా. అయితే ఈ గోంగూర it's very rich in folic acid, rich in vitamin B, and ఇదేంటంటే ఎస్పెషల్లీ ఇప్పుడు కనుక్కున్నది ఏంటంటే ఇది యాంటీ Cancer ఏజెంట్ అనమాట గోంగూర. సో ఇట్లాంటి గోంగూరని అంటే ఇప్పుడు సీజన్, ఇప్పుడు వర్షాకాలంలో మనకు బాగా దొరుకుతుంది కాబట్టి దీన్ని నిల్వ కూడా ఉంచుకోవచ్చు. మీరు అప్పుడే తెచ్చి వండుకొని లేకపోతే నెక్స్ట్ సీజన్లో దొరకదు కదా అని ఇప్పుడు చాలామందికి మనకు ఎస్పెషల్లీ మన ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్టయితే, పాత రోజులకి వెళ్ళినట్టయితే గోంగూర నిల్వ పచ్చడి చేసి పెట్టేవాళ్ళు. ఎక్కడ పెళ్ళిళ్ళకి ఎక్కడ వెళ్ళినా ఫస్ట్ స్టార్టింగ్ గోంగూర పచ్చడితో స్టార్ట్ చేస్తారు, పెద్ద పెద్ద ఫంక్షన్స్లు కానీ ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే దాన్ని వాల్యూ తెలియకుండా మనం ఐదర్ అంటే మనకు ఒకవేళ అది కళ్ళ ముందు కనిపించినా మనం ఎక్కువగా వాడం దాన్ని. ఎప్పుడైతే ఇది డీటాక్స్ అని చెప్పామో అంటే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అందరికీ తెలుసు, తెలిసినా కానీ మనం చాలా ఇగ్నోర్ చేసేస్తాం ఎందుకులే అని. మనం మర్చిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒక వెరీ గుడ్ డీటాక్స్ ఏజెంట్ అని తెలిసాక, యాంటీ Cancer ఏజెంట్ అని తెలిసాక చాలామంది ఇంకా దాన్ని వాడడం స్టార్ట్ చేశారు. సో ఎవరైతే దాన్ని ఇప్పుడు ఎవరైతే యూస్ చేయట్లేదు అంటే దాంతో మనం కర్రీస్ చేసుకోవచ్చు, దాంతో నార్మల్గా కూర వండుకోవచ్చు.
లేకపోతే దాన్ని నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా అంటే పిల్లలకు కూడా కళ్ళకు చాలా మంచిది అంటారు మళ్ళీ గోంగూర. సో ఇన్ని మంచి మంచి బెనిఫిట్స్ ఉన్న ఫుడ్ని మనం దాని టీ కూడా చేసుకోవచ్చు యాక్చువల్గా గోంగూరతోటి. అది డీటాక్స్ కాబట్టి దాని ఆకులు కానీ దాని స్టెమ్స్ తోటి, యాక్చువల్గా డీటాక్స్ దాని స్టెమ్స్ తోటి, దాని ఫ్లవర్స్ తోటి అనమాట. మన గోంగూరకి వచ్చే ఎర్రగా మందారం లాగా వచ్చే ఫ్లవర్ని దాన్ని పౌడర్ చేసి, దాన్ని డ్రై చేసి, దాన్ని పౌడర్ చేసి దాన్ని ఒక డీటాక్స్ టీ లాగా ఇప్పుడు మార్కెట్లో రిలీజ్ చేశారు. అయితే మనం ఒకవేళ మన ఇంట్లో కానీ మనం ఒక ఎవరికైనా ల్యాండ్స్ ఫార్మ్స్ ఉండి పొలాల్లో గోంగూర ఉన్నప్పుడు దానికి ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు అవి తీసి పాడేయకుండా మనం ఏం చేయొచ్చు అంటే మంచి ఎండబెట్టేసి దాన్ని ఒక పౌడర్ లాగా చేసి దాన్ని ఎవ్రీడే టీ చేసుకొని తాగితే అది మీ బాడీ ఇమ్యూనిటీ బూస్టర్. అండ్ దాంట్లో ఉన్న rich, it is very high in folic acid. Folic acid దేనికి మంచిది? మళ్ళీ మీ హెయిర్ గ్రోత్కి కానీ మీ బోన్ హెల్త్కి ఇట్లాంటివన్నిటికీ అది చాలా బాగా పనిచేస్తుంది. And rich in vitamin B. B విటమిన్లో ఏంటంటే మనకి వచ్చే చిన్న చిన్న రెగ్యులర్గా వచ్చే పెయిన్స్, ఏక్స్ ఇలాంటి మనం అంటాం కదా నీరసంగా ఉందంటే బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ వేసుకోండి అని చెప్తారు చాలామంది. సో ఇవన్నిటికీ ఏంటంటే సబ్స్టిట్యూట్ మనం ఎస్పెషల్లీ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో చిన్నగా కాస్త ఇప్పుడిప్పుడు కాలేజ్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి ఇన్స్టెడ్ ఆఫ్ నార్మల్ టీస్ అవి వాళ్ళు ఎక్కువ బయటకు వెళ్ళినప్పుడు టీ కాఫీ ఈ కల్చర్ ఎక్కువైపోయింది ఇప్పుడు, నలుగురు ఫ్రెండ్స్తో కలిసి టీ తాగడం, కాఫీ తాగడం. సో ఇవన్నీ ఏంటంటే డీటాక్స్ వీక్లీ వన్స్ ఎప్పుడైనా మనము మన బాడీలో ఉన్న ఈ రెగ్యులర్గా బయట తిన బ్యాడ్ ఫుడ్ వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చిన్న చిన్న అంటే నోట్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్స్ కానీ, లేకపోతే మన స్వెట్ వచ్చినప్పుడు డిజార్డర్స్ అంటే చాలా స్మెల్ వస్తుంది చాలామందికి, లేకపోతే స్కిన్ ఒకటి బాగా డ్రై అయిపోవడం కానీ, మనం హెల్తీగా ఫీల్ అవ్వకుండా మన నెయిల్స్ ఇరిగిపోవడం, ఇవన్నీ సైన్స్ ఆఫ్ ఇల్ హెల్త్ అనమాట. సో ఇవన్నిటి నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ఈ గోంగూర ఫ్లవర్ తోటి చేసిన టీ ఏదైతే ఉందో డీటాక్స్ టీ, ఇది మీరు రెగ్యులర్గా డైలీ మీరు తాగొచ్చు. లేనప్పుడు వీక్లీ వన్స్ ఒక డీటాక్స్ డే పెట్టుకున్నప్పుడు ఈ టీ కంటిన్యూస్గా ఒక 2-3 టైమ్స్ తాగినప్పుడు మీకు ఓవరాల్గా మీకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ దీన్ని రెగ్యులర్గా మీ ఫుడ్స్లో నిల్వ పచ్చడి పెట్టుకొని మీకు మీ పిల్లలకి వేడి అన్నంలో అంటాం కదా, వేడి అన్నంలో గోంగూర వేసుకొని తింటే చాలా మంచిది. ఎందుకు మంచిది అంటే ఇవన్నీ అనమాట. ఇది ఒక anti cancer agent, works very well, good in folic acid, good in B12. So ఇలాంటి ఫుడ్ని మనం మన ఎదురుగుండా కనిపించినప్పుడు చక్కగా తెచ్చి దాన్ని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. యాక్చువల్గా మరుగున పడిపోయిన విద్యలు అంటారు ఈ గోంగూరతో కాడలతోటి పాతకాలంలో ఈ ట్రైబ్స్ ఎక్కడైతే ఈ ట్రైబ్స్ ఉంటారో వాళ్ళు దాంతో ఇవన్నీ అల్లేవాళ్ళు అనమాట. అంటే మ్యాట్స్ కానీ చేపలు దాంతో చీపురు కూడా తయారు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవి చేయం మనం, ఆ కాడలు తీసి పాడేస్తాము అవన్నీ, ఎందుకంటే అదొక ఆర్ట్, అలా చేయడం కూడా ఒక పెద్ద ఆర్ట్ అనమాట. సూపర్ ఫుడ్స్లో ఎందుకన్నామంటే ఒక కాయ కానీ ఒక ఆకు కానీ ఒక చెట్టుతో అంటే దాని ప్రతి ఒక్క పార్ట్ తోటి మనకి అంటే ఏది పాడేయకుండా వాడుకునే వాటిలలో ఈ గోంగూర కూడా ఒకటి. సో అంటే మన పాతకాలంలాగా మనం దాంతో చీపుర్లు అవన్నీ చాటలు అవన్నీ తయారు చేసేవాళ్ళు అప్పట్లో. సో ఇప్పుడు అలాంటివి లేవు, మనం ఎక్కడో కానీ చూడం, ఏదైనా ఆ మారుమూల ఈ కోయ ప్రాంతాలకు వెళ్తే ప్రాబబ్లీ అక్కడ చూడొచ్చు, కానీ ఇప్పుడు సిటీ కల్చర్లో అయితే మనం అలాంటివి చూడట్లేదు. సో అట్లీస్ట్ అవన్నీ చేయక్కర్లేదు. మన బాడీకి ఏదైతే అవసరమో, మన హెల్తీగా ఉండడానికి ఏవైతే అవసరమో అది మాత్రం ఖచ్చితంగా చేయాలి. సో ఇప్పుడు గోంగూర సీజన్ కాబట్టి అది తెచ్చుకొని అది ఆకు ఎండబెడతారా, ఫ్లవర్సే మీరు డ్రై చేసి నిల్వ ఉంచుకొని ఇప్పుడు దొరికినంత వరకు ఈ 4-5 మంత్స్ అది రెగ్యులర్గా కనపడుతుంది కాబట్టి దాన్ని తెచ్చి వీక్లీ ట్వైస్ థ్రైస్ మీరు అది తింటే మీ I health, me overall health improve అవ్వడానికి, ఎస్పెషల్లీ Cancer పేషెంట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్టర్ ఇది. చక్కగా తెచ్చుకొని రెగ్యులర్గా మీ ఫుడ్లో యాడ్ చేయండి ఇది. అయితే ఈ గోంగూర rich in iron, rich in potassium, anti cancer agent. ఇంత మంచి గోంగూరని మనం రెగ్యులర్గా ఈ సీజన్ కాబట్టి మర్చిపోకుండా మీరు బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇంటికి తెచ్చి దాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ప్రాసెస్ చేసుకుని దాన్ని రెగ్యులర్గా మీ ఫుడ్స్లో ఇంట్రడ్యూస్ చేసుకోండి. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేయండి. ఎందుకంటే ఇది బాగా వాళ్ళకి ఐరన్ రిచ్ ఇన్ ఐరన్ కాబట్టి వాళ్ళకి ఈ ఐరన్ డెఫిషియన్సీస్ కానీ కళ్ళ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఈ క్యారెట్స్ వీటితో పాటు గోంగూర కూడా రెగ్యులర్గా వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళ I health చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఈరోజు ప్రోగ్రాంలో మనం తెలుసుకోవాల్సిన ఇంకొక ఇండియన్ సూపర్ ఫుడ్ ఏంటంటే బెల్లం. నార్మల్ అంటే చెరుకు బెల్లం, తాటి బెల్లం. ఓకే, అంటే చాలామందికి తాటి బెల్లం గురించి ఎక్కువగా తెలియదు. నార్మల్ బెల్లం కానీ తాటి బెల్లం కానీ ఈ రెండిట్లో ఏదైనా అంటే షుగర్ని రీప్లేస్ చేసేది స్వీట్నర్ ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు చాలామంది మనం షుగర్ వేసేసుకుంటాం ఆ వైట్ షుగర్, అది ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్డ్ కాబట్టి అది తిన్నప్పుడు మనకి ఒబిసిటీ రావడం కానీ లేకపోతే Diabetes ఎక్కువ అయిపోవడం కానీ ఇలాంటివి అవుతూ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే షుగర్ తినేస్తారు. షుగర్ తిన్న తర్వాత Diabetes తగ్గట్లేదు అంటే వాళ్ళు రెగ్యులర్గా వాడే టీ కాఫీస్లో కానీ వీటిలో ఎక్కువగా షుగర్ తినేసి వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట, Diabetes అవి ఎక్కువ అయిపోతున్నాయి ఇలా అనేసి మెడికేషన్స్ ఇవన్నీ వాడుతున్నారు. ఇంకా ఏంటంటే Diabetes ఉన్నా కానీ వాళ్ళు షుగర్ అవాయిడ్ చేయలేని సిచ్యువేషన్ చాలామందికి అనమాట. షుగర్ మానలేము మేము, ఖచ్చితంగా షుగర్ వేసుకోవాలి, అందుకని వాళ్ళు తాగే టీ కాఫీ కానీ రెగ్యులర్గా తినే స్వీట్స్లో కానీ లేకపోతే ఇంకా ఏదేదో ఉంటాయి వాటిలో అన్నిట్లో షుగర్ యాడ్ చేసేస్తారు. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు షుగర్ తిని ట్యాబ్లెట్ వేసేసుకున్నాక Diabetes ఫ్లక్చుయేట్ అయినప్పుడు వాళ్ళ బాడీలో ఏదైతే డ్యామేజ్ అవ్వాలో అది ఆటోమేటిక్గా అయిపోతూ ఉంది. అంటే Diabetes వల్ల మనకు అందరికీ తెలిసిందే ఆర్గన్స్ డ్యామేజ్ అయిపోతాయి అనమాట. కిడ్నీస్ కానీ లేకపోతే ఐసైట్ తగ్గిపోవడం కానీ లేకపోతే ఏదైనా దెబ్బ తగిలితే తగ్గకపోవడం, ఇలాంటివన్నీ లింక్డ్ విత్ Diabetes. సో ఇలా షుగర్ తిన్నప్పుడు ఏంటంటే ఆ తగ్గకపోవడంతో పాటు ఇవన్నీ వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే కాకుండా ఇప్పుడు ఆ షుగర్ని రీప్లేస్ చేసేది బెస్ట్ అంటే గుడ్ ఫర్ Health కానీ ఏంటంటే జాగరీ అనమాట, అంటే బెల్లం.
ఆ బెల్లం తిన్నప్పుడు ఏమవుతుందంటే, బెల్లం చాలామందికి బెల్లంతో చేసే స్వీట్స్ కానీ, మనం దేవుడికి నైవేద్యం చేసేటప్పుడు కూడా ఎక్కువగా బెల్లం యూజ్ చేస్తూ ఉంటాం మనం. అలా చేసినప్పుడు ఏంటంటే బెల్లం it's very rich in iron, అంటే దాంతో ఉండే హై అంటే డైజెషన్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది జాగరీ. ప్లస్ చాలామంది ఏంటంటే పిల్లలకి ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీస్ అవి ఉన్నప్పుడు మీరు ఇంట్లో రెగ్యులర్గా డైలీ ఎవరైనా చాలామందికి మన ఇంట్లో బెల్లం ఎందుకు కొనం, ఎప్పుడైనా అవసరం పండగ ఉంటే కొంటామని కాకుండా మీరు బెల్లం ప్లస్ తాటి బెల్లం అని ఉంటుంది, రెండు వాడచ్చు మీరు ఇంట్లో. పామ్ జాగరీ ఇంగ్లీష్లో చెప్తారు, మీరు ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కుంటున్నట్టయితే కనుక పామ్ జాగరీ అని అమ్ముతారు, తాటి బెల్లం అని అంటాం మనం. ఈ తాటి బెల్లం కానీ రెగ్యులర్ నల్ల బెల్లం అన్నిటికంటే మంచిది పాత బెల్లం. నార్మల్గా పాతకాలంలో ఏం చేశారంటే డెలివరీస్ అయిన ఆడవాళ్ళకి లంచ్ చేయగానే ఇంత ముక్క బెల్లం ఇచ్చేసేవాళ్ళు వాళ్ళకి. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి బ్లడ్ బాగా పట్టడానికి అది హెల్ప్ చేసేది, ప్లస్ వాళ్ళకి ఎనీమియా నీరసాలు రాకుండా హెల్ప్ చేయడానికి ఇది అంటే బాలింతలు అంటారు కదా, వాళ్ళకి రెగ్యులర్గా ఈ ఒక ఇంత బెల్లం ముక్క ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మన ఇంట్లో ఎవరైతే పిల్లలు కానీ మనం ఎవరైతే ఉన్నామో పిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళు ఎక్కువగా స్పోర్ట్స్ ఆడుకోవడానికి వెళ్ళే పిల్లలు ఉంటారు. వాళ్ళకి స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి వెంటనే వాళ్ళు ఆడుకున్న తర్వాత నీరసం వచ్చేస్తుంది వాళ్ళకి. అట్లా ఉన్న పిల్లలకి ఏంటంటే మీరు instead of giving them sugar కానీ లేకపోతే బయట కొన్న డ్రింక్స్ కానీ ఇట్లాంటి స్వీట్స్ అవి పెట్టడం కంటే వాళ్ళకి మీరు ఇమీడియట్గా వాళ్ళ ఐరన్ డెఫిషియన్సీ అలా అనిపించినప్పుడు మీరు రోజు వాళ్ళ ఫుడ్తో పాటు ఏదో ఒక టైంలో ఇంత బెల్లం ముక్క వాళ్ళకి తినేయమని చెప్పొచ్చు వాళ్ళకి. ఎందుకంటే దీన్ని అందుకని ఇండియన్ సూపర్ ఫుడ్ అన్నారు. బెల్లం తినడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ బూస్ట్ అవుతుంది. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినా బాగా అలసిపోయిన ఫీలింగ్ వచ్చినా మనకి ఏం తినాలో అర్థం కాదు, ఏదైనా తినాలనిపిస్తుంది కానీ చాలా నీరసంగా ఉంది, ఏం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను అన్నప్పుడు ఏంటి ఇమీడియట్గా మీరు ఒక బెల్లం ముక్క తీసుకొని మీరు తిన్నప్పుడు మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ బూస్టర్ బెల్లం. సో ఇలాంటివన్నీ చేస్తూ ఆ బెల్లాన్ని ఏం చేస్తారంటే మీరు రెగ్యులర్గా అండ్ బెల్లాన్ని డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, నేను ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చాలా సార్లు చెప్పాను, ఇప్పుడు ఇది సూపర్ ఫుడ్ కాబట్టి మళ్ళీ నేను ఈ టిప్ని మీకు రిపీట్ చేస్తున్నాను. బెల్లం ఒక పౌడర్ జాగరీ అని దొరుకుతుంది, లేకపోతే మన ఇంట్లోనే బెల్లాన్ని మనం చక్కగా పౌడర్ చేసి పెట్టేసుకోండి. అది పెట్టుకొని ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఎవరికైతే పిల్లలకి ఈ ప్రాబ్లమ్స్ డైజెషన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మన అన్నం తిన్నా కానీ ఏదైనా హెవీ ఫుడ్స్ తిన్నప్పుడు మనకు అరగదు చూడండి, చాలాసేపు అరగదు ఎక్కడైనా ఆయిలీ ఫుడ్స్ అవి తిన్నప్పుడు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ ఒక స్పూన్ బెల్లం తీసుకొని మీరు దాంట్లో కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి యాడ్ చేసి అది తినేస్తే మీకు ఇట్లాంటి హెవీనెస్ కానీ ఇట్లాంటి బ్లోటింగ్స్ ఇలాంటివి రాకుండా ఈ బెల్లం మనకి హెల్ప్ చేస్తుంది. సో రెగ్యులర్గా మీ పిల్లలు, ఎందుకంటే this is very rich in iron బెల్లం, సో ఇది మీ రెగ్యులర్గా తినే ఫుడ్స్లో బెల్లాన్ని యాడ్ చేయండి. షుగర్ని మ్యాక్సిమం మీరు తాగే టీలు కాఫీలలో షుగర్ని బెల్లంతో యాడ్ చేయండి. అలా చేస్తే టేస్ట్ మారిపోతుంది అలా అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా ఆఫ్ the ఇది అనమాట. అంటే మీరు రెగ్యులర్గా టీ కాఫీ ఎలా తాగుతారో అలా తాగి, కానీ మీ పిల్లలకి మాత్రం ఖచ్చితంగా పిల్లలు, పెద్దవాళ్ళు, అడల్ట్స్ యాక్చువల్లీ అంటే యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికైతే వాళ్ళకి మీకు వాళ్ళ బోన్ Health బాగుండాలి, వాళ్ళు ఎక్కువగా అథ్లెట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అరటిపండు కూడా ఇంతకుముందు మాట్లాడుకున్నారు, అదొక సూపర్ ఫుడ్. దాంతోపాటు ఈ బెల్లం కూడా డైలీ వాళ్ళు క్యారీ చేయొచ్చు. వాళ్ళకి లంచ్ బాక్స్ మీరు ప్యాక్ చేసినా కూడా వాళ్ళకి ఇంత బెల్లం వాళ్ళకి రెగ్యులర్గా తినమని వాళ్ళకి బెల్లం ఇంట్రడ్యూస్ చేయొచ్చు. మీరు బెల్లాన్ని రోజు మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ బెల్లం మీ హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే మేము మీ గుండెని స్ట్రాంగ్గా ఉంచడానికి అండ్ మీకు ఎనీమియా ఇలాంటివి ఉండడానికి ఇందులోంచి బయటకు రావడానికి ఈ బెల్లం చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం ఒక 3 సూపర్ ఫుడ్స్ గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. మరిన్ని సూపర్ ఫుడ్స్ గురించి అంటే మనకు తెలియకుండా మనం మరుగున పడిపోయి మనం వాడిని ఎట్లా రీఇంట్రడ్యూస్ చేయొచ్చు. మన ప్రోగ్రామ్ ఒక ఈ సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం చాలా ఫుడ్స్ మర్చిపోయాం యాక్చువల్గా, మనం అవి ఉన్నాయి అని కూడా తెలియదు. బయట ఒకవేళ మనకి దొరికినా మనం కొనుక్కోకుండా అంటే దాని గురించి దాని వాల్యూ తెలియకుండా మనం కొనుక్కోకుండా వెళ్ళిపోతాం. సో ఇవన్నిటిని మీకు ఇంట్రడ్యూస్ చేయడం నా ఈ main objective of this program. So ఇలాంటి సూపర్ ఫుడ్స్ మీ డైలీ ఫుడ్స్లో యాడ్ చేయండి. మరిన్ని సూపర్ ఫుడ్స్ గురించి ఇంకా ముందు వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అప్పటిదాకా నమస్తే.